గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురుం. bhagavadgita 2వ అధ్యాయము 7వ శ్లోకం. కార్పణ్య దోషోపహత స్వభావః పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢచేతాః యచ్ఛ్రేయః స్యాన్నిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తేహం శాధి మాం త్వాం ప్రపన్నం. అర్జునుడు కృష్ణ పరమాత్మని ఈ శ్లోకంలో శరణాగతి చేస్తున్నాడండి. చాలా ముఖ్యమైన శ్లోకం ఇది, గుర్తుపెట్టుకోవాలి. కార్పణ్య దోషము అంటే పిరికితనమునకు లోనై నా స్వభావమును కోల్పోయి గిలగిలలాడుచున్నాను. ధర్మాధర్మముల విచక్షణకు దూరమై నా కర్తవ్యమును నిర్ణయించుకొనలేకున్నాను. నాకు నిజముగా శ్రేయస్కరమైన దారిని తెలుపుము. నేను నీకు శిష్యుడను, శరణాగతుడను, ఉపదేశింపుము. స్వామి కంప్లీట్గా సరెండర్ అయిపోయాడు. మాం త్వాం ప్రపన్నం, ప్రపన్నుడను నేను, ప్రపత్తి చేశాను నీకు. ప్రపత్తి అంటే శరణాగతి అని, ప్రపన్నుడు అంటే పరమాత్మకు శరణాగతి చేసినవాడు, పరమాత్మకు సరెండర్ అయినవాడు, పరమాత్మను శరణు వేడినవాడు అని అర్థం అన్నమాట. ఈ శ్లోకంలో అర్జునుడు కృష్ణ పరమాత్మ కంప్లీట్గా సరెండర్ అయిపోయాడు. తన హృదయము ఓపెన్ చేసి చెప్పుకున్నాడు. స్వామి, నాకంతా అయోమయంగా ఉంది, ఏమీ అర్థం కావడం లేదు. కార్పణ్య దోషములకు అంటే పిరికితనమునకు లోనై ఉన్నాను. అబ్బే భయమా, నేను భయపడను, నేను ఎవరు లెక్క చేయను అని పైకి డాంబికాలు పలకడం లేదు. కాస్త నాకు హృదయ దౌర్బల్యం కలిగింది, మనసు వికలమై ఉంది. నేను కాస్త బాధకు, ఎంతో కొంత నా వాళ్ళు కదా ఏమైనా అయిపోతారేమో అనే ఒక భయానికి, ఒక విధమైన పిరికితనానికి క్షత్రియుడనై ఉండి కూడా లోనై ఉన్నది నిజమే కృష్ణ అని నిజాన్ని యథార్థంగా పరమాత్మ ముందు ఒప్పుకొని నా స్వభావమును కోల్పోయి గిలగలలాడుతూ ఉన్నాను. నా స్వధర్మం ఏమిటి, నా స్వభావం ఏమిటి? క్షత్రియోచితమైన స్వభావము నాది. క్షత్రియోచితమైన ఆలోచనలు చేయాలి, క్షత్రియోచితమైన కర్మలు చేయాలి. కానీ ఆ క్షత్రియోచితమైన స్వభావం ఏదైతే ఉందో అది ఇప్పుడు నాలో లోపించింది. కారణం ఏంటంటే పరిస్థితులు కళ్ళ ముందు ఇలా కనపడుతూ ఉంటే నాలో తెలియని కాస్త భయము, దిగులు, బాధ, దయ ఇలాంటివన్నీ ఏర్పడి హృదయము మనసు మెల్ట్ అయిపోయి కరిగిపోయి క్షత్రియోచితమైన స్వభావం ఏదైతే ఉంటుందో క్షత్రియోచితమైన స్వభావం లోపించింది. క్షత్రియోచితమైన నిర్ణయాలు తీసుకోలేకపోతున్నాను. బాధతో మనసు గిలగిలలాడుతూ ఉంది కృష్ణ. ధర్మాధర్మముల విచక్షణకు దూరమై నా కర్తవ్యమును నిర్ణయించుకోలేకున్నాను. ధర్మం ఏమిటి, ధర్మ సూక్ష్మం ఏమిటి అర్థం కావడం లేదు నాకు ప్రస్తుత పరిస్థితుల్లో. పోనీ అధర్మం ఏమిటి? బయటికి నాకు ఇదంతా కూడా చాలా జాలి గొలిపే విధంగా, బాధ గొలిపే విధంగా, దయ కలిగే విధంగా, దుఃఖం కలిగించే విధంగా అనిపిస్తుంది. నేను అనుకుంటున్నది సరైందేనా?
ఇదిగో మొదటి అధ్యాయం అంతా కూడా నేను చాలా బాధపడి, అర్జునుడు చాలా బాధపడి ఉన్నాడు కదా, ఇదంతా కరెక్టేనా? తన బాధ అసలు కరెక్టేనా? తన ఆలోచనలు తన విచారాలు కరెక్టేనా? అది కూడా దేశకాల పరిస్థితులు అంటారా, ఈ సమయంలో ఈ సర్టన్ పీరియడ్లో ఆ యుద్ధం వాతావరణంలో కరెక్టేనా? లేదా నా క్షత్రియోచితమైన స్వభావానికి విరుద్ధంగా నేనేమైనా అదిగా ఆలోచిస్తున్నానా? ధర్మ అధర్మములు విచక్షణ కోల్పోయాను కృష్ణ స్వామి, నాకు అర్థం కాకుండా ఉంది పరిస్థితి. ధర్మము సూక్ష్మమైన ధర్మ సూక్ష్మాన్ని లోతుగా నిర్ణయించుకోవాల్సిన విషయం. దేశకాల పరిస్థితులను అనుసరించి ధర్మం ఉంటుంది, ధర్మం మారుతూ ఉంటుంది, ఎప్పుడూ ఒకే విధంగా ఉండదు, అందరికీ ఒకే విధంగా ఉండదు. ప్రస్తుత పరిస్థితుల్లో నా ధర్మం ఏమిటి అనేది నేను నిర్ణయించుకోలేకుండా ఉన్నాను. పోనీ నేను ఆలోచిస్తున్న ధర్మమా లేకపోతే అధర్మమా, అది కూడా నాకు అర్థం కాకుండా అయోమయంగా ఉంది పరిస్థితి. నిజముగా నాకు శ్రేయస్కరమైన దానిని ఉపదేశించు స్వామి. స్వామి దగ్గర తీసుకెళ్ళి పెట్టేశాడు. బరువు భారం అంతా కూడా దించేసుకున్నాడు అర్జునుడు. తను అనుకున్నదేంటో, తనకు వచ్చే ఆలోచనలు ఏమిటో, తన సందేహాలేమిటో, తన బాధ ఏమిటో, తనకి ఎందుకు దిగులు కలుగుతుందో, తనకి ఎందుకు ఆ యుద్ధం వదిలేసి వెళ్ళిపోవాలనే ఒక విధమైన బాధ, భయం లేదా పిరికితనం కలుగుతుందో, ఏం కలుగుతున్నాయో మొత్తం అంతా కృష్ణుడు చెప్పేసుకున్నాడు. నా పరిస్థితి ఎలా ఉంది, కరెక్టో కాదో నాకు అర్థం కావడం లేదు, క్లారిటీ లేదు, నువ్వు చెప్పు, నువ్వు ఉపదేశించు, నాకు ఒక దారి చూపించు. ఎందుకు చూపించాలి దారి? తానే చెబుతున్నాడు, నేను నీకు శిష్యుడను. యశ్రేయ స్యానిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తేహం. అహం శిష్యస్తే, శిష్యుడను నేను. సాధి మాం త్వాం ప్రపన్నం, శరణాగతుడను కూడా, కాబట్టి ఉపదేశించు. ఎందుకు ఉపదేశించాలట పరమాత్మ? దారి ఎందుకు చూపించాలట? అర్జునుడు భగవంతుడిని గురువుగా భావించాడు, దైవముగాను భావించాడు. కృష్ణం వందే జగద్గురుం అంటాం కదా, కృష్ణ పరమాత్మను అర్జునుడు తన గురువుగా, తన ఆచార్యుడిగా భావించాడు. అలాగే తనకు పరతత్వము లేదా దైవముగా, తన దైవముగా, ప్రియతమ దైవముగా భావించి శరణాగతి చేసి కృష్ణ పరమాత్మ పాదాలు పట్టుకొని కంప్లీట్గా సరెండర్ అయి ప్రపత్తి చేసి ప్రపన్నుడై ఉన్నాడు, శరణాగతుడై ఉన్నాడు. ఇప్పుడు ఏం చేయాలి కృష్ణ పరమాత్మ? తనకి ఏది మంచో ఉపదేశించాలి, తనను కాపాడుకోవాలి. ఉపదేశించడము ఆచార్యుడి పని, కాపాడుకోవడము దైవం పని. ఈ రెండు డ్యూటీలు ఇప్పుడు ఎవరు చేయాలి చెప్పండి? కృష్ణ పరమాత్ముడే చెయ్యాలి. అర్జునుడు గుర్తు చేస్తున్నాడు, స్వామి నిర్ణయించుకునే పరిస్థితుల్లో నేను లేను, ఏది కరెక్ట్ నాకు తెలియడం లేదు, సరైన క్లారిటీ లేదు నాకు. ఏదైనా ఒక పని కార్యము భగవంతుడి ద్వారా ఎలా సాధించుకోవచ్చు అనే విషయానికి కీ పాయింట్ అండి. ఈ వీడియో గుర్తుపెట్టుకోవాలి, ఈ శ్లోకము గుర్తుంచుకోండి మీరు. ఇక్కడ ముఖ్యంగా విషయము, అర్జునుడు పరమాత్మను పూర్తిగా నమ్మాడు.
ఏదో 99.999% కాదు, 100కి 100% పరిపూర్ణంగా కృష్ణ పరమాత్మను నమ్మి ఉన్నాడు. నమ్మాడు అని ఎలా చెప్తారు అంటారేమో. మనసులో అరమరికలు లేకుండా, దాపరికము లేకుండా ప్రతి ఒక్క విషయాన్ని వీళ్ళు ఏమన్నా అనుకుంటారేమో, ఇది దాచిపెడదాంలే, లేదా ఈ విషయాన్ని ఎలా మార్చి చెబుదాంలే, లేదంటే ఇది చెప్తే ఏమైనా బాగుంటుందా, నవ్వుకుంటారేమో, నా గురించి కంప్లీట్గా వీళ్ళు తెలుసుకొని ఓహో వీడు ఇంత పిరికోడా అని అనుకుంటారేమో అనే రెండో ఆలోచన, అసలు ఒక సెకండ్ థాట్ అనేది లేకుండా అర్జునుడు తన హృదయాన్ని కృష్ణుడు ముందు కంప్లీట్గా ఆవిష్కరించుకున్నాడు. అంటే ఏమిటి? కృష్ణ పరమాత్మను కంప్లీట్గా నమ్మాడు, విశ్వసించి ఉన్నాడు అర్జునుడు. పరమాత్మ నుండి నీకు ప్రయోజనము కలగాలంటే, రక్షణ కలగాలంటే ముందు ఆయన్ని మీరు విశ్వసించాలి. ఈ పూజ చేస్తే అవుతుందా అవుదానండి, నేను చేశాను కానీ నాకేం ప్రయోజనం కలగలేదు, నేను రోజు bhagavadgita చదువుతున్నాను కానీ నాకేమీ అనిపించడం లేదు, నాకేమీ గొప్ప ఫలితాలు కలగడం లేదు, సంశయాత్మ వినశ్యతి అన్నట్లుగా ఇలాంటి సంశయాలు ఉన్న వాళ్ళకి అసలు పనులు అవ్వకూడదు, చదవడం అనవసరం, పక్కన పెట్టేయచ్చు. ముందు అర్జునుడు కంప్లీట్గా విశ్వసించాడు కృష్ణుడిని, ముందు నమ్మాడు కాబట్టే తనకు వచ్చిన ఆలోచన నవ్వుతాడేమో నా స్నేహితుడు, స్నేహితుడు కూడా కృష్ణుడు అని కూడా ఆలోచన లేకుండా నమ్మి హృదయం ఆవిష్కరించేసుకున్నాడు, మొత్తం అన్నీ చెప్పేసుకున్నాడు. అంటే ఇక్కడ నమ్మి ఉన్నాడు అని అర్థమవుతుంది. ముందు అర్జునుడు నమ్మాడు. ఆ నమ్మిన వాడిని తాను ఎలా భావించాడు? తన స్నేహితుడు, తనకు బావ, తన మేనమామ కొడుకు అవన్నీ ముందలా ఉంచేస్తే తనకి ఆచార్యుడని భావించాడు. నేను నీకు శిష్యుడను స్వామి అని చెప్పుకుంటున్నాడు ఆయన. తనకు ఆచార్యుడని భావించాడు. స్నేహాలు, నవ్వులు, సరదాలు ఇవన్నీ ఉన్నాయి. ఉన్నా కూడా కృష్ణుడు అర్జునుడు ఇద్దరు ఒకే వయసు వాళ్ళైనా స్నేహము బంధుత్వం ఉన్నా, పైగా కృష్ణుడు చెల్లెల్ని చేసుకున్నాడు సుభద్రాదేవిని అర్జునుడు. కృష్ణుడు ఎవరో కాదు, స్వయంగా వసుదేవుడు ఎవరంటే ఈ కుంతీదేవి కన్నా సొంత మేనమామ కొడుకు. ఇన్ని రకాల బంధుత్వాలున్నా కూడా సరదాగా తీసుకోలేదు అర్జునుడు. తన ఆచార్యుడు అని తన తోటి వాడైన కృష్ణుడిని నమ్మాడు. ఆ తర్వాత తన ప్రియతమ దైవము, నా పరతత్వము, నా భగవంతుడు అనేసేసి కృష్ణుడిని అర్జునుడు నమ్మాడు. నమ్మి శరణాగతి చేశాడు. శరణాగతి చేసి పరమాత్మ ద్వారా రక్షణ పొందాలి, పరమాత్మ ద్వారా జ్ఞానం పొందాలి, మోక్షం పొందాలి అంటే కూడా ముందు చేయాల్సింది, మీరు చేయాల్సింది పరమాత్మని పరిపూర్ణంగా 100కి 100% నమ్మాలంతే. 100కి 100% పరిపూర్ణంగా నమ్మాలి. నమ్మి పరమాత్మను నీ గురువు అనుకో, పరమాత్మను నీ దైవం అనుకో, నీ పరతత్వం అనుకో, భగవంతుడు అనేసేసి విశ్వసించు. నీకు ఆ జ్ఞానార్జన లభిస్తుంది, సందేహాలు పోతాయి, ధైర్యం కలుగుతుంది. జీవితంలో నీవు ఏ నిర్ణయం తీసుకోవాలి, ఏ దారిలో వెళ్ళాలి మొత్తం ఆయన చూసుకుంటాడు. భారం ఆయనది. ఆయన గురువు అనుకున్నావు, ఆయన ఆచార్యుడు అనుకున్నావు. అప్పుడు అంతా నీకు నేర్పాలి, నిన్ను తీర్చిదిద్దాలి, నిన్ను నెంబర్ 1 స్థానంలో పెట్టాలనే ఆలోచన ఆయనది. ఆ వ్యవస్థ ఆయన చూసుకుంటాడు.
ఆ తర్వాత నిన్ను రక్షించి పోషించుకుని కాపాడుకొని నీకు మోక్షాన్ని ఇచ్చే భారం కూడా పరమాత్మదే. ఎప్పుడు ఆయన నీకు గురువు అవుతాడు, దైవం అవుతాడంటే ముందు నువ్వు నమ్మితే అవుతాడు. నువ్వు నమ్మావు అనడానికి నిదర్శనం ఏమిటి? అరమరకలు లేకుండా పరమాత్మ ముందన్నీ కూడా చెప్పుకుంటున్నావు. శరణాగతి అంటే అది. శరణాగతి అంటే కవర్ చేసుకోవడం కాదు. బయటకు మేము భక్తులమండి, దేవుడు రోజు వచ్చి మాతో మాట్లాడతాడండి, లేకపోతే నాకు అన్నీ చెబుతాడండి, నాతో కలిసి కూర్చొని టిఫిన్ చేస్తారండి, నాకు కల్లోకి వస్తారండి, మా ఇంట్లో గజ్జె కట్టుకుని డ్యాన్సులు చేస్తారండి, ఈ వీధికి ఎక్కి వీరంగం వేసే మాటలు చెప్పడం కాదు. నీవు ముందు నమ్మితే ఆ నమ్మిన వాడు పరమాత్మని ఆచార్యుడు అనుకుని భగవంతుడు అనుకుని శరణాగతి చేస్తాడు. భగవంతుడి నుండి రక్షణ పొందుతాడు, జ్ఞానాన్ని పొందుతాడు, మోక్షాన్ని కూడా పొందుతాడు. ముందు నమ్మాలి. ఎంత నమ్మాలి? 99% నమ్మాను కానీయండి, ఈ కానీలు కామాలు ఉండకూడదు. నమ్మాను, కళ్ళు మూసుకుని గుడ్డిగా నమ్మేశాను, 100కి 100% నమ్మాను అంతవరకు. కృష్ణస్తు భగవాన్ స్వయం, కృష్ణ పరమాత్మ పరతత్వము, భగవంతుడు, నేను నమ్మాను. అలా కానీ విశ్వసించి నమ్మితే అప్పుడు అర్జునుడికి లభించినదేదో, అర్జునుడు పొందిందేదో మొత్తము మనకు కూడా సొంతమవుతుంది. ధర్మో రక్షత రక్షత. జై శ్రీరామ్. కృష్ణార్పణ.